చాచా ఈ పెన్ ఏంటి ఎప్పుడు వాడుతూ ఉండాలి లేకపోతే ఇంక గడ్డ కట్టడం లూజ్ అయ్యి లీక్ అవ్వడం జరుగుతుంటుంది అది ఏదో అలా జరిగిపోయింది వాస్తవ పని అయిపోయిందా మనం కాస్త బయటికి వెళ్ళే పని ఉంది ఎక్కడికి నాకు ప్రశ్నలు వేస్తే నచ్చదు అది కాదండి ఐ డోంట్ వాంట్ ఎనీ ఎక్స్ప్లెనేషన్స్ కమ్ విత్ మీ నువ్వు చీరలో కూడా చాలా అందంగా ఉన్నావు మీరు వెళ్ళండి రాహుల్ వచ్చే టైం అయింది అప్పుడేనా మీరు వెళ్ళండి ఓకే బాయ్ సెంటర్లో డిస్కౌంట్స్ చాలా బాగున్నాయి యా హైదరాబాద్ అంటే జనరల్ గా చాలా కాస్ట్ అనుకుంటారు కదా వెరీ గుడ్ చాలా ఇంప్రూవ్ అయింది అది ఇప్పుడు అన్సరం వచ్చినా మీకు ఫోన్ చేస్తాను మీ ఫోన్ ఆన్ లోనే ఉంచండి ఓకేనా షూర్ ప్రియా అ ప్రియా ఇక్కడే ఉన్నాను హ్ ఏంటి మధ్యను బోంచేలేదా బోంచేశాను మరి బాక్స్ లో మెయిల్స్ అలాగే ఉంది ఆఫీస్ లో డెలిగేట్ సు మీటింగ్ లో ఉన్నాను సరే వెళ్లి స్నానం చేసి వస్తే భోం చేద్దాం నాకు ఆకలి గలేదు ఆఫీస్ లో ఉన్న డెలిగేట్ సు భోం చేశాను నువ్వు భోం ఏంటి రోజు కొత్తగా ఇంతకు ముందు ఇలా జరగలేదే ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏమైంది దీనికి ఎప్పుడు నా వాడు అదే పనిగా నవ్వుతున్నాడు ఏంటి రియాక్షను బల్ల కింద ఏర్పాటు చేస్తున్నావా నువ్వు క్రిందేం చేస్తున్నావు తెలియనట్టు పెన్ను కింద పడిపోయింది బాస్ స్ వెతుకుతున్నాను ఓల్డ్ పెన్ను దొరికితేనే దొంగ దొరకపోతే దొర నువ్వెళ్ళు ఆ మధ్యలో నేను ఎందుకు లేండి మాట్లాడితే పెన్ను కింద పడిపోతుందిగా ఈ పెన్ను కూడా ఉంచుకోండి నీ ఫైలింగ్